Warangal, Khammam, Nalgonda ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక ప్రశాంతంగా పూర్తయింది. కానీ బరిలోకి దిగిన అభ్యర్థుల అంచనాలు తారుమారయ్యాయి. రాజకీయ పార్టీలకు ఉపాధ్యాయ ఓటర్లు జలక్కిచ్చారు. అంతేకాదు, అనేక ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన ఎమ్మెల్సీ ఎన్నికలు మరెన్నో కొత్త ప్రశ్నలను లేవనెత్తింది.
Warangal, Khammam, Nalgonda ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా పింగిలి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. ఆయన తన సమీప అభ్యర్థి యూటీఎఫ్ అలుగుబెల్లి నర్సిరెడ్డిపై గెలుపొందారు. రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు తర్వాత పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు సాధించిన శ్రీపాల్ రెడ్డిని ఎన్నికల రిటర్నింగ్ అధికారి విజేతగా ప్రకటించారు. ఉపాధ్యాయ ఓటర్ల పక్షంగా తీర్పు ఇవ్వకుండా బరిలో ఉన్న పంతొమ్మిది అభ్యర్థుల్లో ఆరుగురు అభ్యర్థులకు తమ ఓట్లను పంచడంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఆలస్యమైంది. ఈ ఎన్నికల్లో వరుసగా రెండోసారి బరిలోకి దిగిన బీజేపీ అభ్యర్థి పులి సర్వోత్తం రెడ్డి ఈసారి కూడా పెద్దగా ప్రభావం చూపలేదు. రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో పదిహేనవ అభ్యర్థిగా ఆయన ఎలిమినేట్ అయ్యారు. ఈ స్థానంలో గెలిచేందుకు బీజేపీ చేసిన కసరత్తు వర్కౌట్ కాలేదు. బీజేపీ అభ్యర్థి విజయానికి కేంద్ర మంత్రి kishan reddy, సహాయ మంత్రి బండి సంజయ్, ఎంపీ లక్ష్మణ్, ఈటల రాజేందర్ వంటి అగ్రనేతలు ప్రచారానికి తరలివచ్చినా ప్రయోజనం లేకుండా పోయింది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న హర్షవర్ధన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వలేదు. దీంతో ఆయన ఇండిపెండెంట్గానే బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో ప్రొఫెసర్ కోదండరాం బలపరిచిన అభ్యర్థి పన్నాల గోపాల్ రెడ్డి కేవలం ఇరవై నాలుగు ఓట్లతో సరిపెట్టుకున్నారు. ఆయన రెండవ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఏడవ అభ్యర్థిగా ఎలిమినేట్ అయ్యారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం బలపరిచిన అభ్యర్థికి ఇరవై నాలుగు ఓట్లు రావడంతో ప్రొఫెసర్ కోదండరాంపై సోషల్ మీడియాలో ఆయన ప్రత్యర్థులు దుమ్మెత్తిపోస్తున్నారు. నీ బలం ఇంతేనా అంటూ, నీ బలమేంటో నీకు ఇప్పటికైనా తెలిసిందా అంటూ సెటైర్లు వేస్తున్నారు. జేఏసీ చైర్మన్గా, ప్రొఫెసర్గా, తాజా ఎమ్మెల్సీగా ఉన్న కోదండరాంకు తాజా ఫలితం ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఒక ఫలితం కొందరికి మరింత బలాన్నిస్తే మరికొందరికి తత్వం బోధపడేలా చేసింది అనడంలో సందేహం లేదు.